ఎఫ్ఐఆర్ నమోదు చేసిన తర్వాత ఛార్జ్ షీట్ ఎలా వేస్తారు?
ఈ ఎఫ్ఐఆర్ అయిన తర్వాత ఏం చేస్తారంటే వాళ్ళు ఇన్వెస్టిగేషన్స్ చేస్తారు. సంబంధిత సాక్షుల నుంచి స్టేట్మెంట్ రికార్డ్ చేసుకుంటారు. నేరంలో వాడినటువంటి ఆయుధాలు ఏమైనా ఉంటే ఆయుధాలు రికవరీ చేసుకుంటారు.
ఓకే.
ఉదాహరణకి కత్తి కానీ, పెస్టోల్ కానీ, గొడ్డలు కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే అవి రికవర్ చేసుకుంటారు. అన్నీ రికవర్ చేసుకొని ఒకవేళ బాడీ సస్పీషియస్ డెత్ అనుకోండి, అనుమానాస్పద మృతి అనుకోండి, వెంటనే ఫోరెన్సిక్ ల్యాబొరేటరీకి పంపిస్తారు, లేదా పోస్ట్ మార్టం చేస్తారు.
ఓకే.
పోస్ట్ మార్టం చేసి ఆ పోస్ట్ మార్టంలో డాక్టర్లు ఇచ్చిన రిపోర్ట్ తీసుకుంటారు. ఇంకేమన్నా ఆ చేతి గోళ్ళల్లో కానీ ఎక్కడన్నా తల వెంట్రుకలు ఏమన్నా ఉన్నాయా, అలాంటి వాటి కోసం వాళ్ళు ఫోరెన్సిక్ రిపోర్ట్కి పంపిస్తారు. ఇంకా అవసరమైతే డిఎన్ఏ రిపోర్ట్ తెచ్చుకుంటారు. ఇవన్నీ తెచ్చుకొని ఎఫ్ఐఆర్తో సహా ఈ స్టేట్మెంట్లు, ఫోరెన్సిక్ రిపోర్టు, పోస్ట్మార్టం రిపోర్టు ఇవన్నీ కలిపి ఫైనల్గా ఛార్జ్ షీట్ అంటారు దాన్ని.
ఛార్జ్ షీట్ అంటే ఏంటి?
ఛార్జ్ అంటే ఏంటంటే నేరము మోపబడుట ఛార్జ్ అంటే.
ఓకే. ఓకే.
సో వాళ్ళు ఏం చేస్తారు, నిందితుల మీద ఫలానా 5 నిందితులు ఉన్నారు, 6 నిందితులు ఉన్నారు అనుకోండి, వాళ్ళందరి మీద వీళ్ళు ఏం చేస్తారు, పోలీసులు నేరాన్ని మోపుతారు.
ఓకే.
ఎట్లా మోపడం అంటే క్వశ్చన్స్ ఉంటాయి అన్నమాట. ఉదాహరణకి ఎక్స్ అనేవాడు మర్డర్ చేశాడు.
అవును.
ఆ ఎక్స్ మీద ఛార్జ్ ఏముంటుందంటే వీళ్ళు రాస్తారు మ్యాజిస్ట్రేట్కి. మ్యాజిస్ట్రేట్కి రాసి ఈ ఎక్స్ అనేటువంటి వ్యక్తి ఫలానా వ్యక్తి యొక్క చావుకి కారణమైనాడు, కాబట్టి ఇతని మీద మీరు సెక్షన్ 302 హత్యా నేరాన్ని మోపి ఇతన్ని శిక్షించండి అని ఒక ఛార్జ్ వీళ్ళు రాస్తారు.
ఓకే.
అలాగే 5గురి మీద 5 రకాల ఛార్జీలు రాస్తారు. వీడేమో సహకరించినందుకు ఛార్జీ, ఒకడేమో ఇంకొక పని చేసినందుకు, ఆయుధాల్ని సమకూర్చి పెట్టినందుకు వీడి మీద ఛార్జు, ఇలాగా ఛార్జెస్ ఫ్రేమ్ చేస్తారు.
ఓకే.
చేసి ఆ ఛార్జ్ షీట్ని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు.
ఓకే.
చేసిన తర్వాత మ్యాజిస్ట్రేట్ గారు వీళ్ళు కరెక్ట్గా ఛార్జెస్ ఫ్రేమ్ చేశారా లేదా, కరెక్ట్ అయిన నిందితుల పేర్లే రాశారా, అనవసరమైన వాళ్ళ పేర్లు ఏమన్నా రాశారా, లేకపోతే చేసిన వాడిని అసలు వాడిని తప్పించి ఇంకెవరైనా వీళ్ళు ఇరికించడానికి ప్రయత్నం చేశారా, ఈ అన్ని ప్రశ్నలు మ్యాజిస్ట్రేట్ గారు చూసుకుంటారు.
కేసు నమోదైన తర్వాత ఛార్జ్ షీట్ ఎన్ని రోజుల్లో వేస్తారు?
సీరియస్ అఫెన్సెస్ అయితే 90 డేసు, మామూలు అఫెన్సెస్ అయితే 60 డేస్.
ఓకే. ఇన్ని డేస్ పట్టుద్దా?
అన్ని డేస్ టైం ఇచ్చింది.
ఓకే.
అంతకంటే ఎక్కువ కావాలంటే మ్యాజిస్ట్రేట్ పర్మిషన్ తీసుకోవాలి, అట్లా ఉంటుంది అనమాట.